హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
వాట్సాప్ అంటే నాకు ప్రాణం. పొద్దుగాల 6 గంటలకు నిద్రలేస్తా. 6 గంటలకు నిద్రలేసి గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ పెట్టేస్తా. గుడ్ మార్నింగ్ చెప్పేసి మళ్ళా పొద్దుమీకి 6 గంటలకి గుడ్ ఈవినింగ్ చెప్పేస్తా. చిన్నోళ్ళకు పెద్దోళ్ళకు ఇంకా అన్ని గ్రూపులకు మెసేజ్లు పంపడం నాకు చాలా సంతోషం. బయట ఎక్కడో కన్నా నా మేరే గ్రూప్లో చాట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి నా మేరే గ్రూప్లో చాట్ చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది. వీలున్నప్పుడు ఈ గ్రూప్కు డీపీ నేనే మారుస్తాను. ఈ గ్రూప్లో ఎవరి అభిప్రాయాలు వారే. నా మేరే గ్రూప్కు అందరూ అడ్మిన్లే.